జై శ్రీకృష్ణ. యాభయో శ్లోకం. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే. సమత్వ బుద్ధి రూపమైన కర్మయోగంతో కూడిన సాధకుడు పుణ్యపాపాలు రెండిటిని ఇక్కడ ఈ జన్మలోనే విడిచివేస్తున్నాడు. తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. అందువల్ల ఈ కర్మయోగం కోసం పూనుకో. చేసే పనుల యందు సమత్వ బుద్ధిని కలిగి ఉండటమే నేర్పరితనం అనబడుతుంది. అంటే ఓ అర్జున, నేను చెప్పిన సమత్వ బుద్ధి రూపమైన ఈ కర్మయోగాన్ని ఆచరించేవాడు ఈ జన్మలోనే పుణ్యపాపాలు రెండింటినీ దాటిపోయి జ్ఞానయోగంలోకి చేరుకోగలుగుతాడు. నేను చెప్పే యోగంలో నువ్వు కొత్తగా ప్రాణాయామాది క్రియలు ఏమీ చేయక్కర్లేదు. నువ్వు రోజు ఏ పని చేస్తావో ఆ పనిని సమత్వ బుద్ధితో చెయ్యి చాలు. ఇది అంత సులభమైంది. సామాన్యంగా లోకంలోని కర్మలన్నీ ఏదో రకమైన మోహబంధాన్ని కలిగిస్తాయి. కానీ అవే కర్మలను బుద్ధియోగపూర్వకంగా చేస్తే అప్పుడవి మోహబంధాలను వదిలించేవి అవుతాయి. నీ నేర్పు ఎక్కడ ఉంది అంటే చేసే కర్మలో సమత్వయోగాన్ని జోడించటంలో ఉంది. అదే నిజమైన నేర్పు. కనుక అటువంటి నేర్పును అందించే కర్మయోగం కోసం పూనుకో అని ఈ శ్లోక భావము. భగవద్గీత అనేక రకాల యోగాలను బోధించబోతోంది. కానీ వాటన్నింటిలోకి కీలకమైనది ఈ శ్లోకంలో స్వామి చెప్పిన సమత్వ బుద్ధి రూపమైన కర్మయోగమే. కనుక సామాన్య స్థాయి మానవులు అందరికీ పనికివచ్చే కేంద్ర బిందువు ఈ శ్లోకంలోనే ఉంది. అలాగే ఉత్తమ జ్ఞానయోగ సాధకులకు కూడా ఈ శ్లోకమే కీలకం. భగవద్గీతలోని స్వామి ఈ ఉపదేశంలోని ప్రత్యేకత ఇదే. ఒకే శ్లోకం కర్మయోగం లౌకిక సిద్ధిని కలిగించగలదు, జ్ఞాన సిద్ధిని కలిగించగలదు. ఇక లౌకిక సాధనాలకు జ్ఞాన సాధనాలకు కూడా సిద్ధిని కలిగించేవాడు ఒకే పరమాత్మ. ఇచ్చేవాడు ఒకడే, కానీ పుచ్చుకునే వాళ్ళ అర్హతే ఒకే రకంగా లేదు. అలా అర్హత తక్కువ వారి ఉన్నవారి కోసమే కర్మలు చేయటంలో గల నేర్పరితనాన్ని స్వామి ఇక్కడ ఉపదేశిస్తున్నాడు. ఒక పిల్లవాడికి తాళం చెవి దొరికింది. దాంతో ఇంటి తాళం తెరవాలని తంటాలు పడుతూ ఉన్నాడు. అప్పుడు తండ్రి వచ్చి, అలా కాదు, ఈ తాళం చెవిని చివరిదాకా లోపలికి వెళ్ళనియ్యి. వెళ్ళిన తర్వాత ఎడం పక్కకి తిప్పితే తాళం తెరుచుకుంటుంది, అదే కుడి పక్కకి తిప్పితే తాళం బిగిసికిపోతుంది. ఇంతే తేడా అని తాళం తిప్పటం నేర్పాడు. ఆ కుర్రవాడు బాగా ఆలోచించి, ఒకే ఇనుప పుల్ల తలుపు మూయటానికి తెరవటానికి రెండిటికి ఎలా పనికొస్తోంది అని అడిగాడు. అప్పుడు తండ్రి కొంచెం ఆలోచించి, ఈ పుల్లలో కొన్ని నొక్కులు ఉన్నాయి, వాటి వల్ల ఇదే పుల్ల రెండు పనులు చేయగలుగుతోంది. నీ నేర్పు ఎక్కడ ఉంది అంటే ఆ పుల్లను తిప్పటంలోనే ఉంది అని అన్నాడు. అలాగే జగత్పిత అయినటువంటి భగవానుడు కూడా ఇక్కడ లోకంలోని నానావిధ సాధకులకు ఒక కిటుకును నేర్పుతున్నాడు. లౌకిక జీవనుడు అయినా సరే, ఆధ్యాత్మిక సాధకుడు అయినా సరే ఏదో ఒక కర్మ చేయకుండా ఉండలేడు.
నువ్వు కొత్తగా ఏమీ చేయక్కర్లేదు, చేస్తున్నదే కర్మ యోగ రూపంగా చెయ్యి అని ఇక్కడ స్వామి చెప్తున్నాడు. పాపం ఎలా బంధకారకమో పుణ్యం కూడా బంధకారకమే. స్వామి చెప్పే కర్మయోగం అన్ని రకాల బంధాలను విడిపించే సామర్థ్యం కలది. కాబట్టి స్వామి ఇక్కడ కర్మయోగం వల్ల సాధకుడు పుణ్యపాపాలు రెండింటినీ దాటిపోతాడు అని ప్రత్యేకంగా చెప్తున్నాడు. అసలు పుణ్యము సుఖము లేని కర్మలు ఎవరికి కావాలి? ముందు దీర్ఘకాలికమైనటువంటి సుఖము, తర్వాత సార్వకాలికమైనటువంటి సుఖము ఎవరు కావాలనుకుంటారో వారికి కావాలి. మరి అది కావాలి అంటే ఏ సమాధి యోగమో, భక్తి యోగమో, యజ్ఞయాగమో, దానయోగమో ఇలాంటివేవో చెయ్యాలి. కానీ లౌకిక కర్మల వల్ల అది ఎలా లభిస్తుంది అంటే దానికోసమే నిష్కామ కర్మ చెయ్యి అని చెప్తున్నారు స్వామి. ఈ నిష్కామ నిస్వార్థ కర్మను భగవత్ ప్రీతి కోసం చేయటం నేర్చుకోవాలి. ఇదే స్వామి చెప్పిన సూత్రం. దీనిని ఒక గృహిణి ఆచరించవచ్చు, ఒక చిరుద్యోగి ఆచరించవచ్చు, ఒక కిళ్ళి కొట్టు వ్యాపారి ఆచరించవచ్చు, ఒక సైనికుడు ఆచరించవచ్చు, ఒక మహారాజు ఆచరించవచ్చు. ఎవరి పనులు వారివే. కానీ భగవానుడు చెప్పే కౌశలం ద్వారా వారు పొందే ఫలితం మాత్రం ఒకటే. అందుకే భారతదేశంలోని ఐఏఎస్ అధికార సంఘం వారు కూడా యోగా కర్మసు కౌశలం అనే వాక్యాన్ని తమ స్లోగన్గా మార్చుకున్నారు. అంటే చేసే కర్మను నేర్పుగా చేయటమే యోగం అని వారంటున్నారు. మహాత్ముడైన వివేకానందుడు అంతకుముందే దీన్ని కొద్దిగా మార్చి ఆచరించే వ్యక్తికి మోక్షం, అదే సమయంలో లోకానికి హితం అనే వాక్యాన్ని తమ సంస్థకు పతాక శీర్షికగా రూపుదిద్దుకున్నాడు. దీనిని బట్టి ఉన్నత ప్రభుత్వాధికారుల వంటి లౌకిక జీవనులకు, రామకృష్ణ మఠ సన్యాసుల్లాంటి ఆధ్యాత్మిక జీవనులకు కూడా ఒకే తాళం చెవి పనిచేస్తోందని అర్థమవుతోంది. ఇంకా కర్మలలో యోగాన్ని జోడించటమే కౌశలము అంటూ కౌశల శబ్దాన్ని కూడా స్వామి ఇక్కడ నిర్వచించారు. విజ్ఞాన శాస్త్రం ప్రకారంగా చూసుకుంటే తక్కువ శక్తి వినియోగంతో ఎక్కువ ఫలితాన్ని సాధించటమే నేర్పు. ఉదాహరణకి ఎలక్ట్రిక్ బల్బులు కనిపెట్టిన రోజుల్లో చాలా విద్యుత్ శక్తి వినియోగిస్తే గాని బల్బులు వెలిగేవి కావు. ఆ తర్వాత తక్కువ వోల్టేజీతో వెలిగే ట్యూబ్లైట్లు వచ్చాయి. ఆ తర్వాత అంతకంటే తక్కువ వోల్టేజ్తో వెలిగే సిఎఫ్ఎల్ బల్బులు వచ్చాయి. ఇదంతా నేర్పరితనం యొక్క ఫలితమే. పురాణ గాథల్లోకి వెళ్తే మానవ మాత్రుడైన శ్రీరాముడు వానరులను వెంటబెట్టుకొని మహాసముద్రాన్ని దాటి మహారాక్షసులను గెలిచాడు. ఇక్కడ కూడా శ్రీరాముడు తక్కువ శక్తితో ఎక్కువ ఫలితాన్ని సాధించడాన్ని చూపిస్తున్నారు. ఇదే కౌశలం. ఇదే రీతిగా బంధ విమోచనము అనే లక్ష్యాన్ని సాధించుకొనదలుచుకున్నవాడు తన చేసే పనులను నేర్పుగా చెయ్యాలి. ఇక్కడ గల నేర్పే దాని పేరే సమత్వ బుద్ధి. దానిని వినియోగించిన వాడు ఎవరైనా సరే సామాన్య లౌకిక కర్మల ద్వారా మహత్తరమైనటువంటి బంధ విమోచనాన్ని సాధించగలుగుతారు. లౌకిక కర్మలు మోక్ష సాధనకు పనికొస్తాయని చెబితే నమ్మడం కూడా కష్టంగా ఉంటుంది. అందుకే మనం వెనుకటి శ్లోకాలలో తులాధారుడి కథ కూడా విన్నాం.
దాని ద్వారా లౌకిక కర్మలు కూడా కర్మయోగంగా పరిపాకం చెందవచ్చు అని అక్కడ నిరూపించారు. గాంధీ మహాత్ముడు కూడా భగవద్గీతకే ఆయన మార్గదర్శకంగా, భగవద్గీతనే మార్గదర్శకంగా తీసుకున్నారు. ఆయన పరమ సంకటమైన రాజకీయ జీవితాన్ని గడుపుతూ కూడా స్వార్థాన్ని దగ్గరకు రానియకుండా, సత్యాన్ని పరిత్యజించకుండా కర్మయోగంలో అద్భుత విజయాలు సాధించాడు. ఎంతో కీర్తి కూడా సంపాదించాడు. కానీ ఆ కీర్తి ద్వారా తనకు పదవులు కానీ ఉద్యోగాలు కానీ ఏమీ సంపాదించుకోలేదు. నిస్వార్థ తత్వానికి ఇదే పరాకాష్ట. ఆయన ఒక్కడే కాదు, అనేక వేల మంది తమ మన భారత స్వాతంత్ర ఉద్యమంలో ఇదే రకంగా భగవద్గీత మార్గంలో ప్రయాణం చేశారు. ఇప్పటికీ ఇంకా ఎంతోమంది చేస్తూనే ఉన్నారు. ఇంకా విద్యార్థులు విద్యా సంపాదన సమయంలో తోటి విద్యార్థులతో వెనుకబడ్డ వారికి పాఠాలు చెప్పచ్చు. గృహిణులు తమ పిల్లలకు నీళ్లు పోస్తూ బాలకృష్ణుడికి అభిషేకం చేస్తున్నట్టుగా భావించవచ్చు. సరిహద్దుల్లోని సైనికులు ద్వేషభావం లేకుండా దేశ రక్షణ నిర్వహించవచ్చు. శస్త్రచికిత్సకులు తమ శస్త్రచికిత్స విజయవంతం కాగానే చేతులు కడుక్కుంటూనే శ్రీకృష్ణార్పణమస్తు అని అభ్యాసం చేయవచ్చు. ఇలా ప్రతి రంగంలోని వారు న్యాయానికి భంగం లేని సంపాదన చేసుకుంటూ తమ వృత్తిని సమాజ సేవగా, నిష్కామ కర్మగా మలచుకోవచ్చు. ఈ నేర్పు పట్టుపడని వారు వైరాగ్యం అనే భ్రమలో పడి కర్తవ్యానికి దూరమవుతారు. అలా కాకూడదని భగవానుడు ఈ శ్లోకం ద్వారా అర్జునుణ్ణి ప్రత్యేకంగా హెచ్చరిస్తున్నాడు. జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ.